జీవన ఎరువులు జీవన ఎరువులు రెండు రకాలు. ఒకటి ద్రవ జీవన ఎరువులు అంటే డ్రిప్ ద్వారా ఎక్కించుకోవటానికి. రెండు ఘన జీవన ఎరువులు పశువుల ఎరువులతో కలిపి పొలంలో వేసుకోవటానికి. ఇప్పుడు ఇక్కడ టమాటా పంటకు ద్రవ జీవన ఎరువుల్ని డ్రిప్ ద్వారా ఎక్కించబోతున్నాము. అసలు డ్రిప్ ద్వారా ఎక్కిస్తే ఉపయోగాలు ఏందనేది తర్వాత చెప్తాను. ఫస్ట్ ఈ ద్రవ జీవన ఎరువుల్ని డ్రిప్ ద్వారా ఎలా ఎక్కించాలి, ఎలా పంపించాలి అనేది చూద్దాం. ఫస్ట్ దీన్ని అజోస్పెల్లం లిక్విడ్ బయో ఫెర్టిలైజర్, ఇది నత్రజని అందించే ద్రవజీవన ఎరువు. రెండోది ప్రటూరియా అర్నీషియా అంటే కేఎంబి అంటారు. ఇది వచ్చేసి పొటాషియం అందించే బ్యాక్టీరియా అందించే జీవన ఎరువు. ఇది పిఎస్పి ద్రవజీవన ఎరువు, ఇది ఫాస్ఫేట్ని అందిస్తుంది. ఈ మూడు రకాల జీవన ఎరువుల్ని ఇప్పుడు డ్రిప్ ద్వారా అందించబోతున్నాం, ఎక్కించబోతున్నాం. డ్రిప్ ద్వారా ఎక్కాలి, ఎలా ఎక్కించాలని చూద్దాం. ఈ ద్రవజీవన ఎరువుల్ని అన్ని పంటలకు వాడుకోవచ్చు. అంటే అజోస్పెల్లము, పిఎస్పి, కేఎంబి జీవన ఎరువులు ఇప్పుడు మనం ఉపయోగించేది. దీన్ని మిరప తోటలకు వాడుకోవచ్చు, టమాటాకి, బత్తాయికి, మరియు మామిడికి, నిమ్మ తోటలకి, అన్ని రకాలైన కూరగాయ పంటలకి, మరియు ఇట్లా టమాటా పంటకు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు టమాటా పంటకి ఈ ద్రవజీవన ఎరువుల్ని ఎలా ఎక్కించాలో మీకు చూపించబోతున్నాను. ఈ జీవన ఎరువులు jivasendriya వారు సప్లై చేశారు. jivasendriya వారు రెండు రకాల జీవన ఎరువులు సప్లై చేస్తారు. ఘన జీవన ఎరువులు అంటే పశువుల ఎరువులతో కలుపుకొని వేసుకునే జీవన ఎరువులు. ఇప్పుడు డ్రిప్ ద్వారా ఎక్కించే జీవన ఎరువులు రెండు రకాల జీవన ఎరువులు. ఈ ద్రవ జీవన ఎరువుల్ని వీటిని jivasendriya వారు సప్లై చేశారు. ఈ పశు ఘనజీవన ఎరువుల్ని ఘన ద్ర ఘన బయో ఫెర్టిలైజర్స్ అంటే ఈ ఘనజీవన ఎరువుల్ని ఎలా వేసుకోవాలి అనేది మీకు కామెంట్ బాక్స్లో పెడతాను. jivasendriya ఛానల్కి వెళ్తే మీకు అవి కూడా వస్తాయి. ఇప్పుడు ఈ jivasendriya ఛానల్లో jivasendriya వాళ్ళు ప్రొవైడ్ చేసిన పిఎస్పి, కేఎంబి, అజోస్పెల్లముని ఈ టమాటా తోటకి ఎక్కించబోతున్నాము. ఎలా ఎక్కిస్తున్నాము అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మరి మరి ఈ జీవన ఎరువుల్ని పొగాకు, పత్తి, మిర్చి, టమాటా, అన్ని కూరగాయల మొక్కలకి, ఆకుకూర మొక్కలు కూడా వాడుకోవచ్చు. ఈ జీవన ఎరువులు వాడటం వల్ల ఎన్ని ఉపయోగాలు, ఎంత ఉపయోగాలు అనేది తర్వాత ఫర్దర్గా మీకు పాయింట్ టు పాయింట్ అన్ని వివరిస్తాను. ఈ జీవన ఎరువులు కనీసం ఒక్కసారైనా వాడుకుంటే మీకు యూరియాకు బదులుగా వాడుకునే జీవన ఎరువు అజోస్పెల్లము.
మరియు నత్రజని అందించే బా నత్రజని అందించేది అజోస్పిరిల్లం అందిస్తుంది. పొటాష్ని మరియు బా పొటాష్ని భాస్వరాన్ని ఇవి రెండు కేఎంబి బిఎస్పి పిఎస్పి అందిస్తాయి. కాబట్టి జీవన ఎరువులతో మీరు వ్యవసాయం సాగు చేసుకున్నట్లయితే మీకు ఎన్నో ఉపయోగాలు మరింతగా ఉపయోగ మీకు మరింతగా వివరిస్తాను ఈ వీడియోలోనే. ఘనజీవన ఎరువుల్ని మరియు పశువుల ఎరువులతో ఎలా కలుపుకోవాలనేది మీకు jivasendriya ఛానల్కి పోతే కనబడుతుంది, దాని ప్రకారం అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు డ్రిప్ ద్వారా పంపించే జీవన ఎరువుల్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ద్రవజీవన ఎరువుల్ని కెమికల్ రసాయనిక ఎరువుల కెమికల్ ఫెర్టి పెస్టిసైడ్స్ అంటే రసాయనిక ఎరువులతో మిక్స్ చేయకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ. ఇది బయో ఫెర్టిలైజర్స్ అంటే బయో అంటే జీవము, ఫెర్టిలైజర్స్ అంటే ఎరువులు, జీవన ఎరువులు. ఇది లివింగ్ ఆర్గానిజం అంటారు వీటిని. అందుకనే కెమికల్ ఎరువులు చంపటానికి ఉపయోగిస్తాము, వీటిని బ్రతికించడానికి, బ్రతికి ఉన్న జీవ సూక్ష్మజీవులు బ్రతికించడానికి ఉపయోగిస్తాం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ రైతు ద్రవజీవన ఎరువుల్ని, బయో ఫెర్టిలైజర్స్ని, కెమికల్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ని కలిపి వాడకూడదు. ఇంతకు ముందుగానే ఏమన్నా ట్యాంకులో కానీ మీరు కెమికల్ రసాయనిక ఎరువులు వాడుంటే శుభ్రంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఉపయోగించుకోవాలి. సూచన.
మొదలుపెట్టు,
అది కూడా తీసేయండి రెండు కూడా.
తీద్దాం.
పెట్టమంటారా? నాకు రాకుండానే వచ్చింది కదా.
ఈ ఊరు వచ్చేసి చిన్న దోర్నాల, దోర్నాల దగ్గర మార్కాపురం నుంచి శ్రీశైలం పోయే రూట్లో దోర్నాల నుంచి ఆరు కిలోమీటర్లు చిన్న దోర్నాల. మీరు మీ పేరండి?
సుబ్బయ్య, గాదే సుబ్బయ్య.
గాదే సుబ్బయ్య.
సుబ్బయ్య గారు, చిన్న దోర్నాల. టమాటా పంటకి ఈ జీవన ఎరువుల్ని పంపించడం చూపిస్తాం. షేక్ చేయండి. ఇక్కడ ఈ మూడు లీటర్ల జీవన ఎరువుల్ని ఒక ఐదు లీటర్లు పట్టే డబ్బాలో బకెట్లో పోసుకుంటున్నారు మొట్టమొదటగా.
రెండు డబ్బాలు కూడా.
ఎక్కించే
పెద్ద మోటారు పెద్ద మోటార్ వేసి
ఇప్పుడు పోసేయండి సార్. ఈ మూడు రకాల జీవన బకెట్లో పోసుకున్నాము. ఈ మూడు రకాల జీవన ఎరువుల్ని ఇప్పుడు ఇరవై ఐదు లీటర్లు బట్టే ట్యాంకులు పోస్తున్నారు ఇక్కడ. ఇది ఒక పద్ధతి. కొంతమంది వచ్చేసి రెండు వందల లీటర్లకి మూడు లీటర్లు వదులుతాము.
ఎన్ని వచ్చినారా?
డ్రిప్పు
వచ్చినా?
ఒకటి పోసిన
పరికరాలకి అనుగుణంగా ఏదైనా మనం పాటించుకోవచ్చు.
పోయి.
ఇక్కడ దీంట్లో పోసిన జీవన ఎరువులు, నీళ్ళు అంటే మన యొక్క డ్రిప్ సిస్టమ్ని బట్టి పద్ధతిని అనుసరించాలి. ఇక్కడ తైవాన్ పంపునే వాడుతున్నాము. ఇక్కడ చూడండి, ఈ తైవాన్ పంపు నుంచి కనెక్షన్ తీసుకొని అక్కడ డ్రిప్పుకి వెళ్ళే పైపు కనెక్ట్ చేశారు. ఇక్కడ మందులు ఇప్పుడు దీంట్లో నుంచి వాటరు మరియు మందులు కలిసి వెళ్తాయి. డ్రిప్ ద్వారా డ్రిప్ అయితే మాత్రమే ద్రవజీవన ఎరువులు వాడుకోవాలి. డ్రిప్ లేకపోతే ఘనజీవన ఎరువుల్ని ఒక పదిహేను కేజీల ఘనజీవ ఎరువులు అంటే నత్రజనికి సంబంధించింది, పొటాష్ భాస్వరానికి సంబంధించింది, పొటాష్ సంబంధించింది బ్యాక్టీరియా ప్లస్ మైక్రోరైజా పదిహేను కేజీ సెట్ సెట్టుగా ఇస్తాము. ఆ పదిహేను కేజీల ఎరువుల్ని ఐదు వందల కేజీల పశువులతో కలుపుకొని చల్లుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ రైతుకి డ్రిప్ ఉంది కాబట్టి డ్రిప్ ద్వారా ద్రవజీవన ఎరువులు పంపిస్తున్నాం అన్నమాట. డ్రిప్ ద్వారా జీవన ఎరువులు పంపించుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. అవి ఇప్పుడు వివరిస్తాను మీకు. విపరీతంగా రైతు సోదరులు అవగాహన రాహిత్యం వల్ల అవసరాన్ని మించి ఎరువులు వాడుతూ ఉన్నారు. దానివల్ల భూమి అంతా నిస్సారం అయిపోవటమే కాకుండా మొక్కకు రావాల్సిన మొక్క కా మొక్క గ్రహించవలసిన శక్తి భూమిలోంచి రావట్లేదు. విపరీతమైన రసాయనిక ఎరువులు వాడటం వల్ల. మొట్టమొదట్లో చాలా తక్కువగా రసాయనిక ఎరువులు వాడేవారు అన్ని పంటలకి. ఈ ద్రవజీవన ఎరువులు మళ్ళీ చెప్తున్నాను, అన్ని పంటలకు వాడుకోవచ్చు.
ఈ భూమిలో వేసిన రసాయనిక పదార్థాలు, రసాయన ఎరువులు కేవలం మొక్క ఇరవై శాతం మంది ఇరవై శాతం మంది ఇరవై శాతం ట్వంటీ పర్సెంట్ మాత్రమే గ్రహించి మిగతా ఎయిటీ పర్సెంట్ భూమిలో ఉండిపోతుంది. ఈ ద్రవజీవన ఎరువులు కానీ జీవన ఎరువులు కానీ వేసినప్పుడు ఏమవుతుందంటే మిగతా అన్యూజ్డ్ ఫామ్లో యూజ్ చేయకుండా మొక్కలో భూమిలో ఉండిపోయిన ఎరువును కూడా ఈ జీ సూక్ష్మజీవులు వచ్చేసి ఆహారంగా మొక్కకు అందిస్తాయి. ముఖ్యంగా జీవన ఎరువులకి మరియు కెమికల్ ఎరువులకి తేడా ఏంటంటే, ఒకసారి వేసినప్పుడు మొక్క ఒకసారి గ్రహిస్తుండిద్ది. కానీ ఈ జీవన ఎరువులు వేరుని అంటి పెట్టుకొని భూమిని భూమి ద్వారా మొక్కకి ఎంత అవసరమో అంత పంపిస్తూ ఉండిద్ది. ఈ జీవన ఎరువులు వాడినప్పుడు మొక్కకి రోగనిరోధక శక్తి పెరిగి చీడపీడలు ఆశించడం తగ్గిపోతుంది. జీవన ఎరువులు వాడటం వల్ల కనీసం యాభై శాతం మనం వ్యవసాయ అంటే కెమికల్ ఖర్చుని, కెమికల్ పెస్టిసైడ్ ఫెర్టిలైజర్ ఏమైనా సెమీ ఆర్గానిక్లోకి వెళ్ళదలుచుకున్నప్పుడు ఏమైందంటే, ఒకసారి జీవన ఎరువులు వాడినా కనీసం ఇరవై శాతం నుంచి ముప్పై శాతం యాభై శాతం దాకా మనం ఈ కెమికల్ ఫెర్టిలైజర్ పెస్టిసైడ్స్ ఖర్చు తగ్గించుకోవచ్చు. ఎప్పుడైతే భూమి సారవంతమై మొక్కకి రోగ నిరోధక శక్తి, రోగ నిరోధక వ్యవస్థ, రోగ నిరోధక శక్తి బాగా ఉండిద్దో మొక్కకి చీడపీడలు తట్టుకునే అవకాశం ఎక్కువగా ఉండిద్ది అనమాట. అందుకనే జీవన ఎరువులు వాడుకోవటం వల్ల అత్యధిక ఫలాలు అందుతాయి. అంతేకాకుండా భూసారం భూసారం కూడా పెరుగుతుంది, భూములు చౌడు బారకుండా ఉంటాయి. ఈ కాయలు కూడా మీకు మామూలుగా టమోటా అనుకోండి, వారం రోజులు ఉండే కాయలు సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో జీవన ఎరువులు వినియోగించడం వల్ల కనీసం డబుల్ పీరియడ్ అంటే పది రోజుల నుంచి పదిహేను రోజుల దాకా ఫ్రిడ్జ్లో పెట్టకుండానే ఉంచుకోవచ్చు, నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. సేంద్రియ వ్యవసాయంలో సూక్ష్మజీవులతో వ్యవసాయం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది రైతు సోదరులకి సేంద్రియ, ఎస్పెషల్లీ సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో ఉండే రైతు సోదరులకి జీవన ఎరువులు తెలియదు. ఈ జీవన ఎరువులు రసాయనిక ఎరువులు బదులుగా ఖచ్చితంగా వాడుకోవాల్సిన జీవన ఎరువులు వాడుకోవాలి. దీనికి కెమికల్ ఫెర్టిలైజర్కి పెస్టిసైడ్ ప్రత్యామ్నాయంగా అంటే ఆల్టర్నేటివ్గా వాడుకుంటే అంటే కనీసం యాభై శాతం యాభై శాతం నుంచి అరవై శాతం మీరు కెమికల్ ఫెర్టిలైజర్ తగ్గించుకొని, ఇప్పుడు సపోజు ఒక మిర్చి తోట కానీ టమాటాకి ఐదు ఆరు సార్లు మందు కట్టలేస్తారు. మీరు దాన్ని రెండు కట్టలేసి ఇది రెండు సార్లు వదులుకోండి, మీకు ఖర్చు తగ్గుతుంది మరియు ఫలితం కూడా ఎక్కువ ఉంటుంది. చీడపీడల నివారణ, చీడపీడల కోసం అధికంగా ఖర్చు ఖర్చు పెడుతున్నారు. ఎప్పుడైతే రసాయనిక ఎరువులు మనం ఎక్కువగా ఖర్చు పెడుతున్నాం, ఎక్కువగా భూములు వేస్తామో బాం రసాయనిక ఎరువులు ఎక్కువగా వాడటం వల్ల భూమి నిస్సారం అయిపోయి రోగనిరోధక శక్తి కోల్పోయి చిన్న చిన్న చీడపీడలను కూడా తట్టుకునే సామర్థ్యాన్ని కోల్పోతాయి. రైతు సోదరులు సెంట్రల్ గవర్నమెంట్ యూరియా సబ్సిడీ మీద ఇస్తుంది కాబట్టి చాలా తక్కువ రేటుకి వస్తుందని ఎక్కువ వాడుతున్నారు. ఎటువంటి పరిస్థితిలో కానీ ఒక కట్టను మించి వాడకూడదు యూరియాని. పొటాష్ని ఈ వాడుకోవచ్చు, డిఏపి పొటాష్ని. ఏదైనా సరే మీరు భవిష్యత్తులో ఏంటంటే ప్రత్యామ్నాయంగా కెమికల్ ఫెర్టిలైజర్స్కి, పెస్టిసైడ్స్కి ప్రత్యామ్నాయంగా, ఎస్పెషల్లీ కెమికల్ ఫెర్టిలైజర్ ప్రత్యామ్నాయంగా ఈ జీవన ఎరువులు వాడుకున్నట్లయితే ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. పిహెచ్ లెవెల్ కోల్పోతున్నారు, దానివల్ల మొక్కకి రోగనిరోధక శక్తి అంటే చీడపీడలను తట్టుకునే శక్తి కోల్పోతున్నాయి. ఈ చీడపీడలను తట్టుకోవాలంటే మొక్కకి మంచి ఆహారం ద్వారా మంచి ఆహారం కావాలి. ఈ మంచి ఆహారము జీవన ఎరువుల ద్వారా వస్తుంది. అందుకనే ఖచ్చితంగా రైతు సోదరులు ఏ పంట వేసినా సరే మీరు ఆర్గానిక్ పద్ధతిలో వాడుకున్నా, ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నా, కెమికల్ పద్ధతిలో సాగు చేస్తున్నా ఖచ్చితంగా ఖచ్చితంగా జీవన ఎరువులు వాడుకోండి. వాడుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. జీవన ఎరువులు ఖర్చు చాలా తక్కువతో కూడిన వ్యవహారం. ఇప్పుడు మనం పంపించిన ద్రవ జీవన ఎరువులు మూడు రకాలు, ఒక యూరియా, ఒక డిఏపి, ఒక పొటాష్ కట్టతో సరిసమానం. దానికి ఇప్పుడు కనీసం రైతు సోదరులు మూడు వేల ఆరు వందల రూపాయలు నాలుగు వేలు ఖర్చు పెట్టాలి. కానీ సెంట్రల్ గవర్నమెంట్ మీకు దానికి బదులుగా ఎంతో సబ్సిడీ ఇవ్వటం వల్లనే కనీసం మనకు నాలుగు వేలు వస్తుంది. ఇప్పుడు ఇది కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఇప్పుడు ద్రవజీవన ఎరువులు మరియు నీరు కలిపి ఈ మందులు కొట్టే ట్యాంకులో పోస్తారు. ఈ మందులు కొట్టే ట్యాంకులో నుంచి ఒక చిన్న పైపు ద్వారా ఈ డ్రిప్ ద్వారా వెళ్ళటానికి అక్కడ ఉంది చూశారు కదా, ఆ సన్నగా దానికి కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు మనం దీంట్లో వేసిన ద్రవజీవన ఎరువులు మరియు భూమి ద్వారా వెళ్ళే నీరు ఈ రెండు కలిసి మొక్కకు అందుతాయి. జీవన ఎరువులు వాడటం వల్ల ఎన్ని లాభాలు ఆల్రెడీ మీకు jivasendriya యూట్యూబ్ ఛానల్లో ఉన్నది. దాన్ని ఒకసారి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మళ్ళీ మీరు ఒకసారి చూస్తే దాంతో ఇప్పటికే ఆల్రెడీ దీనికి లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి రైతు సోదరులు గమనించి ఆ ద్రవజీవన ఎరువులు అసలు జీవన ఎరువులు ఎన్ని ఉపయోగాలు అంటే యూరియా, డిఏపి, పొటాష్ వాడకుండా ఈ ఎడితే ఎన్ని అద్భుతమైన ప్రయోజనాలు, ఎందుకు వాడాలో రైతులు గమనించగలరు.
దానికి సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు jivasendriya ఛానల్కి వెళ్తే కనపడుతుంది. ఈ జీవన ఎరువులు వచ్చేసి ఈ ద్రవ జీవన ఎరువులు, ఘన జీవన ఎరువులు jivasendriya వారు ఎఫ్సిఓ స్టాండర్డ్స్కి అనుగుణంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మీకు మార్కెటింగ్ చేస్తున్నారు. ఈ జీవన ఎరువులని కూడా ఎఫ్సిఓ స్టాండర్డ్స్ ప్రకారం తయారు చేసి jivasendriya వారు మీకు మార్కెటింగ్ చేస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు ద్రవ జీవన జీవన ఎరువులు వాడుకొని మంచి అద్భుతమైన ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాం. జై jivasendriya, జై సేంద్రియ వ్యవసాయం, జై రైతు సోదరుడు.
నీళ్ళు పోతాయి కదా.
ఇది.